శ్రీ గురుభ్యో నమః. కుమారి శతకం ఎనిమిదవ భాగం. శ్రీ గణేశాయ నమః. వాణియు శార్వాణియు హరిరాణియు వాక్కునన్మైసురంబుననుంటల్ రాణదిలకించి మదిలో పాణిగ్రాహి ఎడ నిల్పు భక్తి కుమారి. తాత్పర్యం: సరస్వతీదేవి బ్రహ్మదేవుని వాక్కునందున, పార్వతీదేవి పరమేశ్వరుని సగ శరీరములోను, లక్ష్మీదేవి శ్రీహరి యొక్క వక్షస్థలమునందును ఉండి ఏ విధముగా హితమును కూర్చుచున్నారో, పతులను సేవించుచున్నారో అట్లే నీవు కూడా పాణిగ్రాహి అంటే పాణిగ్రహం చేసుకున్నవాడు భర్త అని అర్థము. అతడికి ప్రియమును కలిగించుము అని అర్థము. అపకీర్తి పొందుట కష్టపు బనిదాదొక్క గడియ చాలును కీర్తిని పుణ్యత వహింపవలయున్ జపల గుణములెల్ల బాసి చనగ కుమారి. చెడ్డ పేరు తెచ్చుకొనుటకు ఒక క్షణమైనా చాలు, కానీ మంచి పేరు తెచ్చుకొనుటకు చాలా కష్టపడవలసి ఉంటుంది. కొన్ని సంవత్సరాలు కష్టపడితే గాని జీవితకాలంలో ఆ మంచి పేరు రాదు. కనుక నీ కర్తవ్యంగా నీవు రుజుమార్గంలో నీ కర్తవ్యాన్ని నీవు ఆచరిస్తూ మంచి దశలో మంచి నడవడికతో ఉన్నట్లయితే కాలమే నీ యొక్క గొప్పతనాన్ని కీర్తించి నీకు మంచి పేరు వచ్చేలాగా చేస్తుంది కుమారి అని కవిగారు చెప్తున్నారు. సుమతియును చంద్రమతియును దమయంతియును జానకి ద్రౌపది దేవిన్ బన్నములంబడి పతి భక్తి క్రమమున నడపుటతుల్ తలపగాదే కుమారి. కష్టసుఖముల యందు పతివ్రతామ తల్లులైన సుమతీదేవి తన భర్తను ఎట్టి నీచ స్థితిలో ఉన్నా ఎంతో ప్రేమను ఆదరించి సేవించినది. భర్త కోసం చంద్రమతి పరుని ఇంట సేవ చేయటం కోసం దాసీదానిలాగా అమ్ముడుపోయింది. దమయంతీదేవి తన సమస్త సామ్రాజ్యాన్ని వైభవాలను వదులుకొని భర్త కోసం కటిక దరిద్రాన్ని అనుభవించి కష్టాలు పడ్డది. జానకీదేవి పరుని ఇంట శత్రువులకు చిక్కి రావణాసురుని చెరలో పది మాసములు ఉన్నది. అరణ్యము పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేసింది శ్రీరాముని కోసం. అలాగే ద్రౌపదీదేవి దాదాపు పదమూడు సంవత్సరములు అతి కష్టములు అనుభవించింది. కనుక వారందరి వలె నీవు కూడా పతివ్రతామ తల్లుల లిస్టులో చేరాలి అంటే పతిని సేవించుము తల్లి, క్రమమైన నడపతో ఉండుము తల్లి అని చెప్తున్నాడు. పవళించునప్పుడు రంభాకు వలయదళ నేత్రిభంగి కోరిన రీతిన్ దవుని కొనగూర్పవలయును దివి భువినుతి పొందునట్టి తెరవ కుమారి.
గృహస్థాశ్రమంలో ఉన్న నీ పనులన్నింటినీ నీవు పూర్తి చేసుకొని పవళింపు వేళ నీ భర్త ఇచ్ఛానుసారంగా నీవు ప్రవర్తించవలెను సుమా. మనుధర్మశాస్త్రంలో చెప్పబడిన ఆరు సూత్రములను నీవు ఆచరించి మనస్ఫూర్తిగా మంచి పేరుని తెచ్చుకోనవలను అని కుమారి అని చెప్తున్నాడు కవి. సుమతియును రమణిపతికై శ్రమనందుట నీచసేన చలుపుటయు వియద్గమన విరోధ బానున కమరించు ఎంపు తలంపు ఆత్మకుమారి. సతీ సుమతీదేవి తన భర్త కౌశికుడు కుష్ఠవ్యాధి వారైనప్పుడు నీచముగా హీనముగా వాసన కొడుతూ ఉన్నా అతన్ని అసహ్యించుకొనక బుట్టయందుంచుకొని శిరమనందు పెట్టుకొని దేశ దేశములు తిరుగుతూ అతని శాపాన్ని బాపటానికి ఆమె ఎంతో కష్టపడింది. ఆ విధముగా భర్తను సేవించవలను, కష్టసుఖములలో భర్తకు తోడై ఉండవలను అని చెప్తున్నాడు. వడ్డించునప్పుడు తాగన్ బిడ్డనికి తల్లి భంగి ప్రేమదలిర్పన్ వడ్డింప వలయు భర్తకు నెడ్డెతనంబు మానవలయునెందు కుమారి. భర్తకు ఇష్టమైన పదార్థాలను వండి ప్రేమతో వార్చి తల్లి వలె తినిపించవలెను. భర్తకు సేవకురాలై షడ్ధర్మ శాస్త్రాలను అనుసరించి మంత్రిత్వం చెప్పునప్పుడు మంత్రిలాగా, కార్యము చేయవలసినప్పుడు దాసీదానిలాగా, పవళించు వేళప్పుడు రంభలాగా, సలహాలనిచ్చినప్పుడు మంత్రివలే అన్ని విధములా భర్తకు అనుకూలముగా ఉండు కుమారి అని చెప్తున్నాడు. భోజనకాలే మాత అన్న విషయాన్ని విస్మరించకుండా అతని ఇష్టాయిష్టాలను గమనించి మృష్టాన్న భోజనములు వడ్డించు కుమారి అని చెప్తున్నాడు కవిగారు. దానములు ధర్మ కార్యములు నంగగలిగినంత యుక్త క్రియలన్ మానవతులకిది ధర్మముగా నెరగి యొనర్పవలయుగాదే కుమారి. తాత్పర్యం: స్త్రీకి మంచి ధర్మమైన దాన ధర్మములు వదలకుము. ఉన్నంతలో నీ కన్నా పేదవారికి నీ వద్ద పనిచేయు దాసీవారిని సేవించి వారికి ఎంతో అంతో ఇచ్చి సంతోష పెడుతూ ఉండాలి. స్త్రీలకు ఉత్తమ ధర్మము గృహస్థ ధర్మంతో పాటు దాన ధర్మములు చేయుట కూడా మంచి పని అని చెప్తున్నాడు. ఆలోచన యొనరించడి వేళల మంత్రి భంగి కోరిన రీతిన్ కాలోచిత కృత్యంబులు భూలోకమునందు కీర్తి పొందు కుమారి.
తాత్పర్యం: భర్తకు మంచి కార్యములు చేయించుటకు పురికొల్పి అతడి చేత మంచి పనులు చేయించవలెను. అతని వ్యక్తిత్వంలో లోపములున్నా మంచి మాటలతో వాణిని మార్చుకొనవలెను. అతడికి మంత్రి అతడికి మంచి మంత్రి వలె సలహాలనిచ్చుచు మాట సాయము చేయుచు సాయపడవలను అని దీని అర్థము. పని చేయునప్పుడు దాసి వనితా విధంబునను మేను వంపగవలయున్ ధనవంతుల సుతయైనను కనతగలుగు దాని వలన కాదె కుమారి. తాత్పర్యం: పతిసేవ యందు ఎంత ధనికురాలైనను దాసీవలే ఉండవలను. ఉచ్చము నీచము మరచి ప్రవర్తించకూడదు. ధనవంతుల కూతురైనను భర్తకు దాసీవలే ఉండుట కర్తవ్యము అని మరువకూడదు. శ్రమ ఎంత సంభవించిన క్షమ మరువగరాదు ధరణి చందంబున సత్యమున ప్రవర్తించి ఆ రమణీయ లోకమునందు రమణి కుమారి. తాత్పర్యం: భూదేవి వలె ఓర్మి కలిగి స్త్రీ ధర్మబద్ధముగా నడిచి ఇతరుల మన్ననలు పొందవలను సుమా. ఎన్నడూ స్వతంత్రించి ఉండకూడదు. సహనమును శాంతగుణాన్ని వీడకూడదు అని కవిగారు చెప్తున్నారు.